నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల పది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. విమర్శించడానికి నెమ్మదిగా వెళ్ళు, అభినందించటానికి వేగంగా వెళ్ళు. మరి విమర్శించుటకై నెమ్మదిగా వెళ్ళు, కాని అభినందనలిడ వేగముగ వెళ్ళు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.